అన్నాడు. గన్నారంలో కొంతమంది పసుపు పండిస్తారు, పసుపు పొడి తెస్తా అని చెప్పి పసుపు పొడి తెచ్చి ఒకటే మాట చెప్పిండక్క, ఈ రైతులు జగిత్యాల మామిడి పంట పండిస్తారు, కోరుట్ల చెరుకు పండిస్తారు, అట్లాగే బాల్కొండ ధర్మపురి అరవింద్ గారి కారణం అని చెప్పి గట్టిగా మీరందరూ చప్పట్లతోని మీరందరూ కూడా వారికి మద్దతు తెలపాలని కోరుకుంటూ, జరగబోయే యుద్ధంలో ఎవరిని వదలా అని చెప్పే వ్యక్తి అక్క. అలాంటి వ్యక్తి మనకు పార్లమెంట్ నుంచి నిలబడ్డాడు కాబట్టి మీ అందరికీ రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, 13వ తారీఖు నాడు ఉదయమే 7 గంటలకు కమలం పువ్వు గుర్తు కోటేసి మీరు గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూజలు చేస్తున్నారు, పెద్ద పెద్ద మందిరాలు కట్టిండ్రు మన కోసం. ఆడ మనకి ల్యాండ్ ఇచ్చి, అక్కడ ప్రభుత్వాలు మన గుడి కోసం ల్యాండ్ ఇచ్చి, మరి నరేంద్ర మోడీ ఎఫెక్ట్ ఎంత ఉందంటే, ఆడ సౌదీ అరేబియా రాజు ఈ మధ్య ఒక మీటింగ్ వచ్చి మైక్ పట్టి జై సియారాం అంటున్నాడు. జై. అరే రేవంత్, గాడిద గుడ్డు రేవంత్, కాంగ్రెస్ చరిత్ర చెప్తా. 1875 అంటే బ్రిటిష్ పాలనల మనకు స్వాతంత్రం రాలే. మొహమ్మదన్ రాత్రి దాకా వాళ్ళు సాయంత్రం పూట మన మందిరానికి పోయి ప్రసాదం తిని ఉపవాసం ఇడిచిపెడుతున్నారు.
ముస్లింలు వాళ్ళకి బ్రిటిషోడి పాలనల క్రిస్టియన్లు వాళ్ళ కోసం ఒక కాలేజీ పెడితే అలీగఢ్లా, అది 1921 అంటే 46 సంవత్సరాల తర్వాత క్రిస్టియన్ పేరు ఆంగ్లో అన్న తీసేసారు. తీసేసి దాన్ని
వచ్చినాయా అమ్మా? వచ్చినాయా? ఆశీర్వాదం, రాముల వారి ఆశీర్వాదం వచ్చిందా? అందరూ చేతులెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎన్నికలు వచ్చినాయి. మీడియా ఉన్నదా? మీడియా మిత్రులు మీరే జిందాబాద్. ఎన్నికలు వచ్చినాయి. కాంగ్రెస్ వాళ్ళు లేని తిప్పలు పడుతున్నాడు. 75 ఏళ్ల నుంచి ఎన్నడూ గల్ఫ్ బోర్డు యాదికి రాలే, ఇలా గల్ఫ్ బోర్డు యాదికి వస్తుంది. మళ్ళా రైతుల కళ్ళ మళ్ళా మట్టి కొడుతుంది, మళ్ళా చక్కెర ఫ్యాక్టరీలకు కొన్ని పైసలు కట్టిండు. ఇక 1 గంట ప్రెస్ మీట్ పెట్టి ఈ చక్కెర ఫ్యాక్టరీల పైసలు కట్టిన విషయం చెప్తా నేను. భారతీయ జనతా పార్టీకి భయపడి గల్ఫ్ సోదరులు, రైతులు, వరి రైతులు, పసుపు రైతులు, ఇది చేస్తా, అది చేస్తా. రేవంత్ రెడ్డి, నువ్వు ఫస్ట్ పెట్టిన ఆరు గుడ్లే ఇచ్చుకోలే ఇంకా. ఆరు గుడ్లు, ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు. తులం బంగారం వచ్చిందా అవా మీకు? తులం బంగారం పెళ్లిళ్ళు కాలే, ఇందల్వాయిల పెళ్లిళ్ళు కాలే, గన్నారంలో పోయిన నెల ఓల పెళ్లి కాలే, ఇళ్ళ కానీ ముహూర్తాలు ఉన్నాయి కదా, ఒక్క పెళ్లి కాలే ఊర్లో, అయినాయి కదా. మరి ఏమై తులం బంగారం? పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తాను కదా. 4000 పెన్షన్ ఏమాయ్? 2500 ఏమాయ్? ప్రతి మహిళకి 2500. ఆ స్కీమ్ పేరు ఏంటి? గృహలక్ష్మి, మహాలక్ష్మి.
స్టేజ్ ఉంటుంది కదా సార్, స్టేజ్ కింద తింటున్నారు. చాలా సార్లు ప్రభుత్వం ఇంతకుముందు తీసుకుపోయినాం. మీరు ఈసారి వచ్చారు, పసుపు బోర్డు తీసుకొచ్చారు, కనీసం గవర్నమెంట్ స్కూల్ మాకు
స్కూళ్ళు లేవు సరిగ్గా, స్కూళ్ళలో టీచర్లు లేరు. కేసీఆర్ భ్రష్టు పట్టించిండు విద్యా వ్యవస్థని. కాంగ్రెస్ వాడు ఏం చేసేది లేదు, వాని దగ్గర రూపాయి లేదు. మొన్న వరదలు వచ్చినాయి దుబాయ్లో, 10 రోజుల కింద వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ఇంటింటికి రేషన్ తీసుకుపోయి ఇచ్చుడు, లేబర్ క్యాంపులలో తిరుగుడు. కరోనా సమయంలో ఎవరు బయటికి రారాదు. అటువంటి సమయంలో అక్కడ మన కార్యకర్తలు ఇంటింటికి పోయి బువ్వ పెట్టిండ్రు. ఇది భారతీయ జనతా పార్టీ.
ఇది భారతీయ జనతా పార్టీ ఎప్పుడు సేవ చేస్తా ఉంటది. మధ్య మధ్యలో ఎలక్షన్లు వస్తాయి, మీ దగ్గరికి మేము ఓట్లు అడుక్కుంటానికి వస్తాం. కానీ సేవా కార్యక్రమాలు నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలోనే కాదు, మొత్తం ప్రపంచంలో భారతీయులు ఉన్న దగ్గర, ప్రత్యేకంగా గల్ఫ్ కార్మికుల దగ్గర సేవా కార్యక్రమాలు చేస్తాం. వీళ్ళేమో పరీక్ష ఏంది ఎలక్షన్లు వచ్చినాయని వచ్చి గల్ఫ్ బోర్డు ఇస్తాము. మొన్న అసెంబ్లీ గల్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఉంటే నీకు కేంద్ర ప్రభుత్వం ఎన్నిక ఓటేంటికి వేయాలి కాంగ్రెస్ వాళ్ళు? నీ ప్రభుత్వం ఉన్నది కదా ఆల్రెడీ, ఇచ్చుకో. ఇంకోటి, మీ అమ్మ అందరు మహిళా సంఘాల వాళ్ళు ఉంటారు కదా, మీరు అందరు మహిళా సంఘాల వాళ్ళు ఉంటారు కదా, మీకు లోన్లు ఉన్నాయి కదా, ఆ లోను ప్రతి రూపాయి, ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీరు 12% కడతలేరు బ్యాంకుకి, 7% కడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాడు 4% వడ్డీ రాయితీ ఇస్తలేడు, ఇస్తే మీకు పావులా వడ్డీ పడుతుంది. కేంద్రమే వడ్డీ రాయితీ ఇస్తున్నది 5%. మీకు గ్యాస్ కనెక్షన్, ఉజ్వల కనెక్షన్ ఇస్తున్నాడు. మీకు 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారమ్మా. 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తామని చెప్పిండు నరేంద్ర మోడీ. మీకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు. గ్యాస్ కనెక్షన్లు ఓలోళ్ళకి లేవో, మొన్న వికసిత్ భారత్ బండి వచ్చిందా? ఓలోలో అందరు లేని వాళ్ళు అప్లై చేసుకున్నారా? రానోళ్ళు వాళ్ళని ఉన్నా కూడా అప్లై చేసుకోండి, అది ఎలక్షన్ కాగానే నెల రోజుల లోపల ఇస్తాం. ఇదే కాకుండా మీకు ఎవ్వరికి బీమారైనా ఇంట్లో నిజామాబాద్ జిల్లాల 30 హాస్పిటల్ల ఆయుష్మాన్ భారత్ పథకం అమలైతా ఉన్నది. మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే, మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే మీరు ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేయించుకుంటే 5 లక్షల రూపాయల దాకా నరేంద్ర మోడీ గవర్నమెంట్ హాస్పిటల్కి కడుతుంది. లక్ష్మి, ధనలక్ష్మి, పేర్లు వింటే మాత్రం ఇక అయిపోయి లక్షలు లక్షలు మన ఇంటికి వచ్చినట్టే మా చెప్పే పేర్లు అయితే. ఇక రైతులు పాపం వరి రైతులు, నువ్వు టైంకి కొనుగోలు చేసి తరుగు తీయకుంటే సాలయ్యా అని అంటున్నారు వాళ్ళు. కొనుగోలు చేసుడు లేదు, తరుగు తీస్తూనే ఉన్నాడు కేసీఆర్ తీసినట్టు. 500 బోనస్ ఇచ్చుడు లేదు, వాళ్ళని కూడా రెండు పంటలు మోసం చేసిండు. ఇక అది అయిపోయినాక 15,000 రైతు భరోసా అంటాడు, రైతు బంధు తీసిండు, భరోసా అన్నాడు. భరోసా ఇచ్చుడు లేదు కానీ బంధు బంధు పెట్టిండు.
ఇక 2 లక్షల రుణమాఫీ, అది రేవంత్ రెడ్డి ఉన్నంత కాలం రాదు. రేవంత్ రెడ్డి ఉన్నంత కాలం రాదు. రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రి. ఇవాళ చక్కెర కర్మాగారాల మీద కొన్ని పైసలు కట్టిండట. ఈ కట్టేసి అవి ఏదో తెరుస్తారట. ఎన్ని పైసలు కట్టి అన్ని బ్యాంకులకు ఫోన్ చేసి డీటెయిల్స్ తెప్పించిన, లొట్టపీస్ కూడా కట్టలే. పేపర్లలో రాపించుకున్నాడు, పేపర్లలో రాపించుకున్నాడు. 1 గంటకి ప్రెస్ మీట్ ఉన్నది. ఈయన రియల్ ఎస్టేట్ దందా ఏ రకంగా చేద్దాం అనుకుంటున్నాడో షుగర్ ఫ్యాక్టరీ భూములతోటి అప్పుడు చెప్తా 1 గంటకి. ఇక గల్ఫ్ బోర్డు, మన ఇళ్ళకి వెళ్ళి అందరూ చాలా మంది మన అన్నదమ్ములు గల్ఫ్లో దుబాయ్, మస్కట్, సౌదీలో ఉంటారు కదమ్మా, ఉంటారు కదా. భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం చెప్తా మీకు. భారతీయ జనతా పార్టీ ఏమో మన స్కూల్కి పోతారు కదా పిల్లగాళ్ళు, మంచిగా టీచర్ చెప్పేది వింటారు, రోజు రోజు ఇంటికి వస్తారు, హోంవర్క్ చేసుకుంటారు, ఏ రోజు ఆ రోజు చదువుకుంటారు. సంవత్సరం పొడవుగా ఇదే రొటీన్ మంచిగా మంచి బాలుడు లెక్క నడుస్తుంది. పరీక్షలు వచ్చినప్పుడు రాస్తారు, మంచి 90% మార్కులతో పాస్ అవుతారు. ఈ కాంగ్రెస్ వాడు ఎట్లా అంటే గాలినా కొడుకులు, ఎన్నడూ టీచర్ చెప్పేది వినరు, క్లాస్ రూమ్లలో చిత్తం పెట్టరు, ఇంటికి వచ్చి పుస్తకాలు పడేస్తారు, పోయి గోళీలు ఆడుతూ ఉంటారు, గిల్లిదండ ఆడుతూ ఉంటారు. ఎగ్జాములు డిక్లేర్ అవుతాయి కదా, ఎగ్జాములు డేట్లు రాగానే లబో దిబో అటు ఇటు ఈ పుస్తకం తిరిగేసుడు ఆ పుస్తకం తిరిగేసుడు చేస్తారు. అది కాంగ్రెస్ వాడు. Bharatiya Janata party Gulf దేశాలల్లో అంటే దుబాయ్, అబుదాబి, మస్కట్, సౌదీ ఈ దేశాలల్లా పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంటుంది ఆడ. దాని పేరు ఇండియన్ పీపుల్ ఫోరం. 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ అక్కడ పెట్టి మన ప్రవాస భారతీయులకి సేవ చేస్తాడు అక్కడ. అక్కడ ఓటు ఉండదు, అక్కడ రాజకీయాలు ఉండవు, కేవలం మన అన్నదమ్ముల కోసమే సేవ చేసుడు. 24 మంది డాక్టర్లు, 11 మంది లాయర్లు, ఎవ్వరికి ఆరోగ్య పరంగా ఇబ్బంది వచ్చినా, వాళ్ళకి వీసా అయిపోయి అక్కడ వీసా ఎక్స్పైర్ అయ్యి ఉండిపోయి పోలీసులు పట్టకపోయినా, ఏజెంట్లు మోసం చేసినా, ఇంకో రకమైన ఇబ్బంది వచ్చినా ఎంబసీలతో మాట్లాడి తక్షణమే అవన్నీ సాల్వ్ చేయడానికి 11 మంది లాయర్లు. మొన్న కరోనా సమయంలో అందరినీ తీసుకొస్తానికి నరేంద్ర మోడీ గారు వందే భారత్ మిషన్ అయితే పెట్టిండో, వందే భారత్ మిషన్ కి అనుసంధానంగా అక్కడ భారతీయ జనతా పార్టీ 8 ఫ్లైట్లు మనకు అందించింది. 8 ఫ్లైట్లు, ప్లేన్లు. రైతులు వేసే మందులు పిచికారీ చేసుకున్నాడు, యూరియా చల్లుకున్నాడు, ఇవన్నీ డ్రోన్ తోటి చేసుకుంటే 2 రోజులలో అయ్యే పని 2 గంటలలో అయిపోతుంది. వాళ్ళకి లేబర్ ఛార్జీలు మిగులుతాయి.
మీకు కిరాయి వస్తుంది. 3 కోట్ల మహిళల్ని లక్షాధికారులను చేస్తా అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ ఈసారి. కాబట్టి ఇన్ని సేవలు చేసుకుంటా గల్ఫ్ సోదరులకి, మనకి, రైతులకి 18,000 రూపాయలు సబ్సిడీ ప్రతి ఎకరానికి ఫర్టిలైజర్, యూరియాల మీద నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ సేవలు చేసుకుంటా కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 రూపాయలు మన పార్లమెంట్లో 2.5 లక్షల రైతులకు వస్తున్నాయి. మనకి ఇలా పసుపు రేట్లు 20,000 దాటించిండు నరేంద్ర మోడీ. మనకి పసుపు బోర్డు 40 ఏళ్ల నుంచి రైతులు కొట్లాడుతుంటే ఏ ప్రభుత్వం పట్టించుకోలే, పసుపు బోర్డు వచ్చింది. రేపు రానున్న కాలంలో వరి రేట్లు ఇంకింత పెరుగుతాయి. ప్రతి సంవత్సరం వరి రేటు పెంచుతాడు. ఇక ఈ టిఆర్ఎస్ వాళ్ళ ప్రభుత్వం చూసిండ్రు మీరు, కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం చూసిండ్రు. ఎవ్వడు కూడా లోకల్ ఇక ల్యాండ్ కబ్జాలు మాత్రం బాగా చేస్తారండి వీళ్ళు. భూ కబ్జాలు మాత్రం బాగా చేస్తారు. ఇక నేను ఈసారి ఇప్పటి వరకు 2019 వరకు ఒకటే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే మన పార్లమెంట్లో, మన జిల్లా మొత్తంలో నిజామాబాద్ గంజ్కాడ 1990లో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కడితే, ఇవాళ ఏడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మనం ఈ 5 ఏళ్లలో కట్టుకున్నాం. నేను ఈసారి రాగానే మన ఇందల్వాయి ధర్పల్లి రూట్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తక్షణమే కట్టిస్తా అని మీకు చెప్తా ఉన్నా. ఇక వీళ్ళు మన టిఆర్ఎస్ వాడు మన కొత్త మండలి ఇచ్చిండు, మండలికి ఆఫీస్ బిల్డింగ్ కూడా ఇయ్యలేదు, అధికారులను కూడా ఇయ్యలేదు. పేరుకి మండలి ఇచ్చుడు, కానీ దానికి సంబంధించిన సవలతులు ఏమి ఇచ్చుడు లేదు. ఏంది పార్టీ తాండా లింగాపూర్ కెనాల్ల పని ముందుకు పోతలేదు. ఇటువంటి లోకల్ ఇష్యూస్ ఎవ్వరు కూడా కాంగ్రెస్ వాడు పట్టించుకోడు, టిఆర్ఎస్ వాడు పట్టించుకోడు. ఇవాళ దేశం మనకు సురక్షితంగా ఉందంటే, మన ధర్మం బలంగా తయారైతుందంటే నరేంద్ర మోడీ మన కోసం 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత రాముల వారిని తీసుకొచ్చి అయోధ్యల ప్రాణ ప్రతిష్ఠ చేపించిండు నరేంద్ర మోడీ. కాశీల ఈ తుర్కరాజులందరూ వచ్చి మన గుడులని ధ్వంసం చేస్తే కాశీలో కూడా మళ్ళా మన ధర్మాన్ని కాపాడుతున్నాడు నరేంద్ర మోడీ. కాలం ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లకి వెళ్ళి 1% కూడా తుర్కోలకు పోనీయడు, 1% కూడా తుర్కోలకు పోనీయడు. ఇది మాత్రం గమనించాలి. ఇక ఈ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఆయన ఇదే పంచాయతీ ఎలక్షన్ అనుకుంటున్నాడా? ఇది పార్లమెంట్ ఎలక్షన్. హిందువులకి మన ఈ దేశాన్ని విభజించి తుర్కోళ్ళకి రెండు దేశాలు ఇచ్చిన గలీజ్ చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఎవడైనా దేశాన్ని విభజించుకుంటాడా అమ్మ? విభజించుకున్నాక అక్కడి నుంచి 22% హిందువులు ఉండే పాకిస్తాన్లో ఆ తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తాము.
ఏదో 500 400 ఇస్తాం, ఆడిస్తాం, ఈడిస్తాం. పెన్షన్ టీఆర్ఎస్ వాడు ఇచ్చిండు, కాంగ్రెస్ వాడు ఇచ్చిండు, ఎవరు వచ్చినా పెన్షన్ ఉంటది. మొన్న ఎలక్షన్ లో ఎంపీగా అరవింద్ గారు గెలిచినా కానీ పెన్షన్ వచ్చింది మనకు. అంటే మన పెన్షన్ ఎవరు తీసారు, ఎవరు భయపెడితే భయపడాల్సిన అవసరం లేదు. కానీ మన పిల్లల బతుకులు బాగుపడాలంటే, మన మనుమల బతుకులు బాగుపడాలంటే, మన ఇంట్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ఈయన నామినేషన్ చేసేటప్పుడు నలుగురు రైతులు ఎంబడబోయారు అక్క, పసుపు రైతులు. ఏమన్నాడు పసుపు రైతులు పెట్టుకొని? నేనేదో ఇంటింటికి 1,00,000 రూపాయలు ఇస్తా అంటే ఏమన్నాడు ధర్మపురి అరవింద్ గారు? ఒకటే మాట చెప్పిండక్క, ఈ రైతులు జగిత్యాల మామిడి పంట పండిస్తారు, కోరుట్ల చెరుకు పండిస్తారు, అట్లాగే బాల్కొండల పసుపు పండిస్తారు, ఆరుమూర్ల సజ్జలు పండిస్తారు, ఇక్కడ మన దగ్గర మక్క వరి పండిస్తారు, బోధనలో ఇరువ చక్కెర పండిస్తారు.
జవాబు చెప్పకుండా ఎక్కడ తిరుగుతుండ్రు? ఒట్టిగానే రావు ఓట్లు. మీ కాంగ్రెస్ వాళ్ళు భ్రష్టు పట్టించిండ్రు. చరిత్రలో చరిత్రహీనమైన పనులు చేసిన కాంగ్రెస్ పార్టీని సరిదిద్దే కార్యక్రమం నరేంద్ర మోడీ చేస్తుంటే వీళ్ళకి జీర్ణమైతలేదు. కాబట్టి అందరినీ తల్లుల్ని, అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని కోరుతా ఉన్నా, హిందువులకి
సంబంధించిన ఆధారిత పరిశ్రమలు తెచ్చి ఇక్కడ మన గల్ఫ్ లో దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో 40,000 మంది మన మొగోళ్ళు, మన ఇంట్లో కొడుకు, అల్లుడు, మనమడు, భర్త ఇట్లా అందరూ కూడా దుబాయ్లో ఉన్నారక్క. వాళ్ళందరికీ తెచ్చి వాళ్ళందరినీ ఇక్కడే ఉంటే, ఇంటి దగ్గర ఉంటే మంచిదని చెప్పి ప్రయత్నం చేసేందుకు నిలబడ్డ వ్యక్తి ఈయన. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి మీరు అందరి వారికి మద్దతు తెలిపి, ఎందుకంటే మనకు పోలీసు వాళ్ళు
రేట్లు 20,000 దాటిచ్చిండు నరేంద్ర మోడీ. మనకి పసుపు బోర్డు 40 ఏళ్ల నుంచి రైతులు కొట్లాడుతుంటే ఏ ప్రభుత్వం పట్టించుకోలే, పసుపు బోర్డు వచ్చింది. రేపు రానున్న కాలంలో వరి రేట్లు ఇంకింత పెరుగుతాయి. ప్రతి సంవత్సరం వరి రేటు పెంచుతాడు. ఇక ఈ టీఆర్ఎస్ వన్ ప్రభుత్వం చూసిండ్రు, మీరు కాంగ్రెస్ వన్ ప్రభుత్వం చూసిండ్రు. ఎవ్వడు కూడా లోకల్ ఇక ల్యాండ్ కబ్జాలు మాత్రం బాగా చేస్తారండి వీళ్ళు. భూ కబ్జాలు మాత్రం బాగా చేస్తారు. ఇక నేను ఈసారి ఇప్పటి వరకు 2019 వరకు ఒకటే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే మన పార్లమెంట్లో, మన జిల్లా మొత్తంలో నిజామాబాద్లో గంజ్కాడ 1990లో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కడితే, ఇవాళ ఏడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మనం ఈ 5 ఏళ్లలో కట్టుకున్నాం. నేను ఈసారి కాగానే మన ఇందల్వాయి దర్పల్లి రూట్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తక్షణమే కట్టిస్తా అని మీకు చెప్తా ఉన్నా. ఇక వీళ్ళు మన టీఆర్ఎస్ వాడు మన కొత్త మండలి ఇచ్చిండు, మండలికి ఆఫీస్ బిల్డింగ్ కూడా ఇయ్యలే, అధికారులను కూడా ఇయ్యలే. పేరుకి మండలి ఇచ్చుడు, కానీ దానికి సంబంధించిన సౌలతులు ఏమి ఇచ్చుడు లేదు. ఏంది పార్టీ తాండా లింగాపూర్ కెనాల్ల పని ముందుకు పోతలేదు. ఇటువంటి లోకల్ ఇష్యూస్ ఎవ్వరు కూడా కాంగ్రెస్ వాడు పట్టించుకోడు. టీఆర్ గాలి మోటార్ లెక్క ఉంటుంది డ్రోను. అది జరాగమ్మ మరి ముచ్చట పెట్టకుర్రి, ఇనుర్రి, మీకోసమే చెప్తున్నా. ఆ డ్రోన్లతోటి మీరు ఏం చేస్తారంటే మీ మహిళా సంఘాలకు ఇస్తారు, మీరు రైతులకి కిరాయికి ఇస్తారు. రైతులు వేసే మందులు పిచికారీ చేసుకునుడు, యూరియా చల్లుకునుడు, ఇవన్నీ డ్రోన్ తోటి చేసుకుంటే 2 రోజులలో అయ్యే పని 2 గంటలలో అయిపోతుంది. వాళ్ళకి లేబర్ ఛార్జీలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. 3 కోట్ల మహిళల్ని లక్షాధికారులను చేస్తా అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ ఈసారి. కాబట్టి ఇన్ని సేవలు చేసుకుంటా గల్ఫ్ సోదరులకి, మనకి, రైతులకి 18,000 రూపాయలు సబ్సిడీ ప్రతి ఎకరానికి ఫర్టిలైజర్లు, యూరియాల మీద నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ సేవలు చేసుకుంటా కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 రూపాయలు మన పార్లమెంట్ మర్డర్లు, మానభంగాలు, మత మార్పిడి కోసం జబర్దస్తీలు చేస్తే లక్షల మంది మన హిందువులు మన దేశానికి వచ్చారు. వాళ్ళకి పౌరసత్వం ఇద్దామని నరేంద్ర మోడీ గారు citizenship amendment act తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా పిఎఫ్ఐ తుర్కులతోటి కలిసి జీవన్ రెడ్డి ధర్నాలు చేస్తున్నాడు. వాళ్ళకట మనకి పౌరసత్వం ఇయ్యద్దట, కానీ బంగ్లాదేశ్కి వెళ్ళి మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యాలకి మాత్రం, తుర్కోలకి మాత్రం ఎవరైతే ఇల్లీగల్గా చొరబాటు చేసి ఈ దేశంలోకి వచ్చిండ్రో వాళ్ళకి పౌరసత్వం ఇయ్యాలట, కానీ హిందువులకి ఇయ్యొద్దట. జీవన్ రెడ్డి గారు, citizenship amendment act మీద మీ స్టాండ్ ఏంది? National register of citizens మీద మీ స్టాండ్ ఏంది? ఇవాళ citizenship amendment act బాజాబ్తా దేశంలో ఇంప్లిమెంట్ అవుతున్నది, హిందువులకి పౌరసత్వం ఇస్తున్నాము. రేపు National Register of Citizens ఎలక్షన్లు కాగానే అమిత్ షా గారు చెప్పారు, మేము ఇంప్లిమెంట్ చేస్తాము. ఈ ఎవ్వరికి బీమారైనా ఇంట్లో నిజామాబాద్ జిల్లాల 30 హాస్పిటల్ల ఆయుష్మాన్ భారత్ పథకం అమలైతా ఉన్నది. మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే, మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే మీరు ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేపించుకుంటే 5 లక్షల రూపాయల దాకా నరేంద్ర మోడీ గవర్నమెంట్ హాస్పిటల్కి కడుతుంది.
ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు 400 ఇచ్చిండట మన గ్రామంలో, 400 ఇచ్చిండట. మరి 400 ఇచ్చినాక గ్రామంలో నన్ను ఎందుకు పిలిచిరా, ఎట్లా ఓట్లు ఎత్తారు వాళ్ళు? గన్నారం బీజేపీ అడ్డా అంటున్నాడు. ఇక మన రానున్న కాలంలో డ్రోన్లు ఇస్తాడు. మహిళా సంఘాలు ఉంటారు కదా, మీకు లోన్లు ఉన్నాయి కదా, ఆ లోను ప్రతి రూపాయి, ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీరు 12% కడతలేరు బ్యాంకుకి, 7% కడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాడు 4% వడ్డీ రాయితీ ఇస్తలేడు. ఇస్తే మీకు పావులా వడ్డీ పడుతుంది. కేంద్రమే వడ్డీ రాయితీ ఇస్తున్నది 5%. మీకు గ్యాస్ కనెక్షన్లు, ఉజ్వల కనెక్షన్లు ఇస్తున్నాడు. రాష్ట్రాన్ని స్థాపన చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మనం ఒక్కటై, మనమందరం ఒక్కటై కమలం పువ్వుకి ఓటేసి నరేంద్ర మోడీకి ఆశీర్వదించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.